ఏమరో వస్తున్నావు పోతున్నావు, మమ్మల్ని చూసుకోవా? ఏదో వస్తున్నావు, నీళ్ళు పెడుతున్నావు, దాన పోతున్నావు, అంతేనా? ఇంకా ఇక మనం అప్పుడప్పుడు లేపవా? ఎండ కొడుతుంది, కింద హీట్ అవుతుంది. మేము నీళ్ళు తాగొద్దు అనుకుంటున్నావా, చచ్చిపోవాలనుకుంటున్నావా? నేను 40 రోజులు కాగానే మళ్ళీ లిఫ్టింగ్ చేస్తావు, పంపిస్తావు, ఇంకేం పైసలు జోబులో వేసుకుంటావు. కనీసం ఉన్న రోజులైనా కనీసం మంచిగా చూసుకోవాలి, కొంచెం ఏసీలు ఫ్యాన్ అట్లాంటివి వేయాలని తెలియదురా నీకు? ఏ రోజు వస్తున్నా కదనే, మీకు వస్తున్నా, నీళ్ళు పెడుతున్నా, పొద్దుగాలనే వచ్చి దున్నుతున్నా, ఇంకేం చేస్తారే? మీకు దగ్గరుండి అన్నీ చూసుకున్నాక కూడా మీకు బాగా ఇదవుతుందా చెప్పు, ఇంకేం చేయమంటావు? వచ్చి రోజు దున్నితే సరిపోతుందా? రోజు గంట గంటకి మమ్మల్ని లేపాలి, మేము ఎట్లున్నామని చూసుకోవాలి, నీళ్ళు తాగుతున్నామా దానా బుక్కుతున్నామా అని చూసుకోవాలి. అదే లిఫ్టింగ్ అయ్యేటప్పుడు గంట గంటకు వచ్చి లేపుతావు కదరా మమ్మల్ని, ఎందుకురా? అప్పుడు చచ్చిపోతామన్నా, నీకు లాస్ వస్తుందన్నా? అది ఎందుకు ఇప్పుడు లేపవరా? నీకు బాగా కండ ముదిరిందిరో. నీ అవ్వ, మీ కథ గమ్మత్తుంది కానీ ఇడిచిపెడితే ఏమనుకుంటే ఇక షెడ్లనే పండు, దానా బుక్కు, నీళ్ళు తాగు, ఈడనే ఉండు అంటావు కదా. ఇక ఇట్లయితే నా పెళ్ళాం ఇంట్లోకే ఎలగొడుతుంది, ఇక నేను కూడా వచ్చి మీ దండ పంట. మీ ప్లాన్ అదే కదా, మంచిగానే ఉన్నారు.